శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పద్మాసనా పరాశక్తి ప్రౌఢమాతా సరస్వతి లోకకళ్యాణ సిద్ధ్యర్థం భావైశ్వర్యం ప్రదాతు మే. సివిఆర్ ఓం ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం విక్రమార్క కథల్లో రెండవ భాగంలో ప్రవేశిస్తున్నాము. ఇంతకు ముందు విక్రమార్క సింహాసనాన్ని తీసి భోజమహారాజు దాన్ని శుద్ధి చేయించి సహస్ర స్తంభాలతో కూడినటువంటి మణిమండపాన్ని నిర్మాణం చేయించి దానిలో ఉత్తమోత్తమమైనటువంటి స్త్రీలు హారతులియ్యగా, వేద పండితులు వేదం చదువుతూ ఉండగా అనేక నదుల నుంచి నీరు తెప్పించి మంత్ర ఔషధాలతోటి అభిషేకం చేయించి స్త్రీలందరూ హారతులు ఇస్తూ ఉండగా ఆ సింహాసనం ఎక్కడానికని ప్రయత్నం చేశాడు. ఆ సందర్భంలో మంత్రి రాజుగారిని ఉద్దేశించి కొన్ని రాజలక్షణాలు ఎలా ఉంటాయి, మంత్రి లక్షణాలు ఎలా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని వివరించాడు. మంత్రి లేని రాజ్యము, ధనం లేని కోశాగారము, దయ లేనటువంటి సౌభాగ్యము, జ్ఞానం లేనటువంటి వైరాగ్యము, చాడీలు చెప్పేటటువంటి వాడితోటి స్నేహము, ఇవన్నీ కూడా రాజుగారు చెయ్యకూడదు. ఇలా చేసినట్లయితే రాజుగారికి సరైనటువంటి పరిపాలన చేతకాదని మిగిలినటువంటి వారు అందరూ కూడా శత్రురాజులు దండెత్తి రావడానికి అవకాశం ఉంటుంది. ప్రజల్లో రాజు మీద నిరాదరణ అనేది ఏర్పడుతుంది. మంత్రి అనేటటువంటి వాడు రాజు క్షేమాన్ని కోరుకోవాలి, ఎప్పుడూ కూడా ప్రజల క్షేమాన్ని కోరుకోవాలి. మంత్రి ఉత్తమోత్తమమైనటువంటి సలహా సలహాలు ఇవ్వాలి. మంత్రి ఉత్తమమైనటువంటి సలహాలు రాజుకు అందించి ప్రజా పరిపాలనలో సహకారం అందించాలి. కొన్ని సందర్భాలలో రాజు తప్పు ఆలోచనలు చేస్తూ ఉంటే రాజు కూడా మనిషే కాబట్టి ఒక్కొక్కసారి ఆలోచనలు తేడా వస్తున్నప్పుడు ఆ రాజుని ప్రజలని రక్షించవలసిన బాధ్యత కూడా మంత్రిదే. మంత్రి అంటే ఆలోచన చెప్పేవాడు అని అర్థం. పూర్వం మన రాజుల దగ్గర ఎనిమిది మంది మంత్రులు ఉండేవారు అని చెప్పి మనం చరిత్ర ద్వారా తెలుసుకున్నాం. సరిగ్గా రాజు ఆలోచన లేకపోయినట్టయితే ఎలా ఉంటుంది అని మనకి ఒక కథ జనాల్లో ఉంది. ఒకప్పుడు ఒక రాజు ఉండేవాట. ఆ రాజుగారికి రోజు క్షౌరం చేసేటటువంటి ఒక మంగలి అతను ఉంటూ ఉండేవాడు. రోజు వచ్చి ఆ రాజుగారికి అతను క్షౌరం చేసి వెళ్తూ ఉండగా అలా కొంతకాలానికి ఇద్దరి మధ్య కూడా చనువు అనేది ఏర్పడి ఒకరినొకరు బాగా మాట్లాడుకోవడం, ఒకరి భావాలు ఒకరు తెలుసుకోవడం, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడము ఏర్పడి చనువు ఏర్పడింది. ఈ చనువు మూలంగా ఆ రాజుగారు ఆ మంగలి అతన్ని ఒకరోజు ప్రశ్న అడిగారు, ఏమన్నైనా నీకేం కావాలో చెప్పు ఇస్తాను అన్నాడు రాజుగారు మంగళతనితో. మంగళతను అన్నాడు, రాజా నిజంగా ఇస్తారా మీరు అన్నాడు. ఇంత రాజుని నేను, ఈ రాజ్యానికి అధిపతిని, అన్నీ నా చేతుల్లో ఉంటాయి, నువ్వు నన్ను సందేహిస్తున్నావా, నీకేం కావాలో అడుగు ఇస్తాను అన్నాడు. అంటే మంత్రి ఆలోచన లేకుండానే రాజుగారు ఈ మంగళతనితోటి నీకేం కావాలంటే అది ఇస్తానన్నాడు కాబట్టి ఆ మంగళతను ఏమడిగాడు, నాకు మంత్రి పదవి ఇప్పించండి అన్నాడు. ఏది కావాలంటే అది ఇస్తానన్నాడు కాబట్టి రాజు ఇంకా మంత్రి పదవి మంగళవాడికి ఇప్పించక తప్పదు కనుక ఉన్న మంత్రిని తీసేసి ఈ మంగళతన్ని మంత్రిగా నియమించారు. ఎప్పుడైతే మంగలివాడు మంత్రిగా ఉన్నాడో, అంటే మంగలి వాళ్ళు మంత్రిగా ఉండకూడదని ఉద్దేశం కాదు, అతను చేసే వృత్తి ఏదైతే ఉందో అది అతనికి శ్రేష్టం, అంతే తప్ప మంత్రి గారి పదవి కావాలి అంటే అంత తెలివితేటలు కూడా ఉండాలి, చదువు సంస్కారాలు అనేకమైనటువంటి విషయాల్లో నేర్పరితనం ఉండాలి. ఎవరి వృత్తిలో వాళ్ళకి నేర్పరితనం ఉంటుంది, కానీ మంత్రిగా ఉండాలి అంటే కొన్ని అర్హతలు ఉంటాయి. ఇది కేవలం ఈ మంగలి అతనికి రాజుగారి దయాదాక్షిణ్యాల చేతనే పదవి వచ్చింది కాబట్టి ఇతనికి మంత్రిగా ఎలా ఆలోచనలు చెప్పాలో రాజుగారికి తెలియలేదు. ఎప్పుడైతే అసమర్థుడైనటువంటి మంత్రి రాజుగారి దగ్గర ఉన్నాడు అని తెలిసిందో చుట్టుపక్కల రాజులందరూ కూడా వెంటనే దండయాత్రకు రావడం ప్రారంభించారు. అయితే ఆ రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళు, అయ్యా మన పక్క దేశాల వాళ్ళు దండయాత్రలకు వస్తున్నారు, ఏం చేద్దాం ఇప్పుడు అని చెప్పి రాజుగారిని అడిగారు. రాజుగారు మంత్రి గారిని పిలిచి, మంత్రి గారు ఇలాగ మరి దండయాత్రకు వస్తున్నారు పొరుగు దేశాల వాళ్ళు, ఏం చేద్దాము అంటే ఈ మంత్రి గారు, మీకెందుకండి ఊరుకోండి, నేను ఉన్నాను కదా రాజా అన్నాడు. అయ్యా వాళ్ళు దండయాత్రకు ప్రారంభం అయిపోయింది, వచ్చేశారు సగం దూరం అని మళ్ళీ రాజుగారు మంత్రి గారిని అడిగారు. మళ్ళీ మంత్రి గారు, అయ్యా ఊరుకోండి మహాప్రభు, నేను చూసుకుంటా కదా అన్నాడు. మళ్ళా ఆ శత్రు సైనికులు రాజ్యం పొలిమేరకు వచ్చేశారు. మంత్రి గారు రాజ్యం పొలిమేరకు వచ్చేసారు, రాజులు ఏం చేయమంటారు? రాజా మహాప్రభో, మీరు ఎన్నిసార్లు అడుగుతున్నారు, ఊరుకోండి, నేను చూసుకుంటా కదా. మళ్ళీ అదే మాట. మళ్ళా ఆ శత్రు సైనికులు రాజ్యంలో ప్రవేశించారు, నానా గొడవ అయిపోతుంది. మళ్ళా మంత్రి గారిని అడిగారు రాజు, మంత్రి గారు ఏం చేయమంటారు? ఎందుకు ప్రభు బాధపడతారు, నాకు నాలుగు వీధులు గడ్డాలు చేసేటటువంటి వృత్తి ఉంది, ఆ నాలుగు వీధుల్లో రెండు వీధులు మీకు ఇస్తాను, హాయిగా మీరు నా వృత్తి చేసుకోండి అన్నాడు ఆ మంత్రి, మంగలిగా వచ్చినటువంటి ఆ మంత్రి, మంగలివాడైన మంత్రి. ఈ ప్రకారంగా సరైనటువంటి మంత్రి లేకపోతే శత్రురాజులు తొందరగా రాజ్యం మీద దండెత్తి వస్తారు. కనుక సమర్థుడైనటువంటి మంత్రి ఉండాలి, రాజుకి మంచి ఆలోచనలు కల్పించాలి, శత్రు సైన్యాన్ని నుంచి రక్షించాలి, శత్రు సైన్యాన్ని హింసించాలి, శత్రు రాజ్యాల్ని గెలుచుకోవాలి. ఇది ఉత్తమమైనటువంటి మంత్రి లక్షణము అని చెప్పి చెప్పాడు. చెప్తూ ఒక కథ చెప్పాడనమాట. ఈ బహుశ్రుతుడు అనేటటువంటి ఒక మంత్రిని గురించి చెప్పాడు. ఈ మంత్రి భోజరాజు మంత్రి, ఒకప్పుడు విశాల నగరం అనేటటువంటి నగరం ఉండేది. దాన్ని నందుడు అనేటటువంటి రాజు పరిపాలన చేస్తున్నాడు. ఆ నందుడికి భానుమతి అనేటటువంటి రాణి ఉంది. కొడుకు జయపాలుడు అనేటటువంటి వాడు ఉండేవాడు. ఇటువంటి రాజుకి భానుమతి అంటే చాలా ఇష్టం. అతనికి ఉన్నటువంటి ఎంతమంది రాణులున్నా అందరిలో భానుమతి అంటే ఆయనకి చాలా ఇష్టం. ఒక్క క్షణం కూడా ఆవిడని వదిలిపెట్టి ఉండేవాడు కాదు, ఆవిడని చూడకుండా ఉండలేకపోయేవాడు. రాజసింహాసనం దగ్గరికి వచ్చి తీసుకొచ్చుకుని కూడా సింహాసనం మీద పక్కన కూర్చోబెట్టి ఆమెకేసే చూస్తూ ఉండేవాడు. ఇలా ఉంటూ ఉండగా అక్కడ మంత్రికి ఒకసారి చాలా ఆశ్చర్యం అనిపించింది. ఈ రాజు ఏమిటి ఇంత సిగ్గు లేకుండా ఇంతమంది మధ్యలో మంత్రులు, పురోహితులు, దండనాథులు, ఇంకా మిత్రరాజ్యాల రాజులు వీళ్ళందరూ కూడా కొలువు కూటంలో ఉంటే, రాజదర్బారులో ఉంటే, ఈ రాజుగారు తన సింహాసనం మీద తన భార్యని కూర్చోబెట్టుకుని ఆమె కేసే చూస్తూ ఉంటాడు. ఈ విషయమంతా కూడానేమో సినిమా చూసినట్టుగా మిగిలినటువంటి వాళ్ళందరూ చూస్తున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు కదా, ఇంత సిగ్గు లేకుండా ఉన్నాడు రాజు అని చెప్పి ఆలోచించాడు. ఆలోచించి ఒకనాడు రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. రాజుగారి ఆస్థానం ఇంటి దగ్గరికి, అంతఃపురానికి వెళ్ళి, రాజా, మీరు ఇలా భానుమతీదేవి గారిని తీసుకొచ్చి తన ఇష్టం ఉందో లేదో ఏమో తెలియదు, మీరు మాత్రం రాజు రాణిగారిని తీసుకొచ్చి మీరు మాత్రం రాణిగారిని తీసుకొచ్చి చక్కగా పక్కనే మీ ఒళ్ళో కూర్చోబెట్టుకుంటున్నారు, పైగా ఆమె కేసే చూస్తున్నారు. రాజస్త్రీలు అసూర్యం పస్సెలు కదా, అంటే సూర్యుడు కూడా చూడకూడదు ఈ రాణుల్ని. అలాంటి మీరు ఈమెను తీసుకొచ్చి అందరికీ చూపిస్తున్నారు. పైగా విపరీతమైన అందగత్తెలు కాబట్టి రాణులు అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ దర్బార్లో ఉన్న వాళ్ళంతా ఆమెనే చూస్తున్నారు. మీరు ఏమీ రాజ్య పరిపాలన సంబంధమైన విషయాలు మాట్లాడుతున్నా ఎవరికి మనసులోకి రావట్లేదు, కేవలము రాణి రాణిగారినే చూస్తున్నారు, కేవలము రాణిగారినే చూస్తున్నారు వాళ్ళంతా. కాబట్టి ఇది అనుచితమైనటువంటిది అని చెప్పి మంత్రి చెప్పాడు. చెప్పేసరికి ఆ రాజు, ఈమెను చూడకుండా నేను క్షణం కూడా ఉండలేనయ్యా, పైగా రాజ్య పరిపాలన అంతా నువ్వు చూసుకో, నేను హాయిగా రాణిగారితో విహరిస్తూ ఉంటానన్నాడు. స్వామి, మీకు మీ భార్య యందు అంత ఆసక్తి అంత ఇష్టము ఉన్నట్టయితే ఒక చిత్రం వేయించండి, ఒక వస్త్రం మీద ఆమె చిత్రాన్ని చిత్రీకరించి అది కొలువు కూటంలో పెట్టుకోండి, ఆ చిత్రాన్ని చూడండి, అంతే తప్ప రాణిగారిని తీసుకురాకండి కొలువు కూటానికి అని చెప్పాడు ఆ మంత్రి. సరేనని చెప్పి ఒప్పుకున్నాడు ఆ రాజు. ఎంత మూర్ఖంగా ఉన్నా, ఎంత ప్రియురాలంటే ప్రేమ ఉన్నా రాణిగారి మీద సరేనని ఒప్పుకున్నాడు. అలాగే ఒక వస్త్రం మీద ఆ రాణిగారి చిత్రం వేయించి తీసుకొచ్చి రాజదర్బారులో పెట్టారు, ఆస్థానంలో పెట్టి అందరికీ చూపించారు. ఈ రాణిగారి చిత్రం బాగుందా బాగుందా అంటే వాడు అతిలోక సౌందర్యంగా ఆ చిత్రాన్ని చిత్రీకరించాడు చిత్రకారుడు. అందరూ ఎంతో బాగుంది బాగుంది అని చెప్పన్నారు. పైగా పద్మిని జాతి స్త్రీకి ఉండవలసిన లక్షణాలన్నీ కూడా చిత్రీకరించాడు. స్త్రీలలో పద్మిని, శంఖిణి, చిత్రిణి, హస్తిని అని నాలుగు రకాలైనటువంటి జాతులు ఉంటారని అంటారు. ఇందులో పద్మిని స్త్రీ ఉత్తమోత్తమమైనటువంటి జాతికి చెందినటువంటిది కాబట్టి ఆ లక్షణాలతో ఆమెని చిత్రీకరించారు. అందరూ బాగుందన్నారు.
ఆ రాజపురోహితుడు ఒక ఆయన ఉన్నాడు, అతని పేరు శారదానందుడు. అతన్ని కూడా పిలిచి ఈ రాణిగారి చిత్రం ఎలా ఉందో చెప్పండి అని అడిగారు. ఆ రాజు పురోహితుడు ఆ చిత్రాన్నంతా చూశాడు. చూసి ఆ చిత్రకారుడితోటి, ఏమయ్యా చిత్రం అంతా చాలా బాగా నువ్వు గీసావు, కానీ రాణిగారికి ఒక పుట్టుమచ్చ ఉంది, నడుము పై భాగంలో పొట్ట మీద ఒక పుట్టుమచ్చ ఉంది, నువ్వు గింజంత పుట్టుమచ్చ ఉంది, అది వేయలేదు నువ్వు అన్నాడు. ఆ మాట వినేసరికి రాజుగారికి మతిపోయింది. రాణిగారి పొట్ట మీద ఉన్న పుట్టుమచ్చ ఈ పురోహితుడికి ఎలా తెలిసింది? ఆయనకు పెద్ద సందేహం వచ్చేసింది. ఇదేమిటి, ఎక్కడ రాజపురోహితుడు, ఎక్కడ రాణిగారు, ఆ రాణిగారు పుట్టుమచ్చ ఏమిటి, పైగా ఏ ప్రమాణంలో ఉందో కూడా చెప్తున్నాడు నువ్వు గింజంత అని ఇతనికి ఎలా తెలిసింది? నా రాణిగారితోటి ఇతనికి ఏమైనా రహస్య సంబంధాలు ఉన్నాయేమో అని చెప్పి అనుమానం తగిలింది ఆ రాజుకి. సరే, అనుమానం అనేటటువంటిది మనిషిని పీడించి పిప్పి చేసేస్తుంది కాబట్టి ఆ వేదనతో ఉంటూ ఉంటూ ఒకసారి మంత్రిని పిలిచి, మంత్రి, ఈ శారదానందుడు అనేటటువంటి ఈ రాజపురోహితుడు ఇలా చెప్పాడు, నాకేదో అనుమానంగా ఉంది ఇతని మీద అని చెప్పి అడిగాడు. అడిగేసరికి ఆ మంత్రి కూడా, నిజమేనేమోనండి, ఇది మానవ సహజం కదా, ఇది ఏదో అలౌకికమైనటువంటి విషయం అయితే ఏదో అనుకోవచ్చు, మానవులకి పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయి అనేటటువంటి విషయము ఎవరి శరీరం మీద పుట్టుమచ్చలు ఎక్కడున్నాయో వాళ్ళకే తెలుస్తుంది తప్ప పక్క వాళ్ళకి తెలియదు. అందులో పొట్ట మీద ఉన్నటువంటి పుట్టుమచ్చ ఇంకా అసలే తెలియదు, కాబట్టి ఇది సందేహాస్పదము అని చెప్పన్నాడు ఆ మంత్రి. సరే, ఆ రాజు ఏమన్నాడు, నీకు నా యందు ప్రేమ ఉంటే, గౌరవం ఉంటే నువ్వు వెంటనే ఈ శారదానందుని ఊరి తీసేయి, వధించు, చంపేసేయని చెప్పాడు. చెప్పేసరికి ఆ శారదానందుడిని అందరూ చూస్తూ ఉండగా కొలువు కూటంలో బంధించేశారు. అతను గొప్ప పురోహితుడు, గొప్ప పండితుడు, అందరిలోనూ గౌరవించదగినటువంటి వాడు ఆ రాజపురోహితుడు. సరే, అతన్ని బంధించేశారు. బంధించిన తర్వాత ఆ వధ్యస్థానానికి తీసుకెళ్లారు చంపేయడానికి ఈ పురోహితుడిని. వెంటనే ఆ పురోహితుడు ఒక శ్లోకం చెప్పాడనమాట. యుద్ధంలో కానీ జలంలో కానీ, అగ్నిలో కానీ, పర్వత శిఖరాలలో కానీ, నిద్రలో కానీ, మెలకువగా కానీ ఉన్నప్పుడు వాళ్ళ పూర్వజన్మ కర్మ ఏదైతే ఉందో అదే రక్షిస్తుంది. పూర్వజన్మ కర్మని బట్టి జరుగుతూ ఉంటాయి. యుద్ధంలో వెళ్ళారనుకోండి, యుద్ధంలో చచ్చిపోవచ్చు, బతికి రావచ్చు. ఒకప్పుడు మొన్న మధ్య సునామీ వచ్చినప్పుడు సునామీలో మొత్తం దేశాలు ప్రాంతాలు ఎన్నో కొట్టుకుపోయాయి, ఎంతోమంది చచ్చిపోయారు. కానీ ఒక నాలుగు నెలల పాప మాత్రం బతికి బయటపడింది అనేటటువంటి విషయం మనకి వార్తల ద్వారా తెలిసింది. అంచేత ఆమెకి ఆయుష్ ఉంది కాబట్టి అంత సునామీ ఆమెను రక్షించింది. అలాగే ఆయుష్ తీరిన వాళ్ళు వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి యుద్ధంలో ఉన్నా అంతే. అలాగే అగ్ని, అగ్నిలో ఉన్నా కూడా అంతే. బతికే వాళ్ళు బతుకుతారు, పోయేవాళ్ళు పోతారు. ఆయుష్ తీరిన వెంటనే. ఆయుఃకర్మచ విత్తంచ విద్యా నిధనమేవచ పంచైతాన్యవి సృజ్యంతే గర్భస్థస్యైవ దేహినః అంటాడు భర్తృహరి. ఆయుష్, కర్మ, పని, విద్య, ఏం చదువు చదువుకుంటాడు, నిధనం ఎప్పుడు చచ్చిపోతాడు, ఎంత డబ్బు సంపాదిస్తాడు, ఈ ఐదు కూడా తల్లి గర్భంలో ఉండగానే భగవంతుడు రాసి పెడతాడు అని చెప్పి మనకి భర్తృహరి శ్లోకం ద్వారా తెలుస్తోంది. అలాగే అగ్నిలో ఉన్న అగ్ని పోయేవాళ్ళు కొంతమంది ఉంటారు. అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నప్పుడు కానీ, లేదా భూకంపాలు వచ్చినప్పుడు కానీ, ఏ రకంగా నీళ్ళల్లో పడ్డప్పుడు కానీ, నీళ్ళల్లో పడి కూడా బతికిన వాళ్ళు ఉన్నారు, పోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి యుద్ధంలోనూ, నీళ్ళల్లోనూ, అగ్నిలోనూ, పర్వత శిఖరాల మీద పర్వత శిఖరాల మీద ఉండి ఆ బస్సులన్నీ కిందకి దొర్లిపోయి కొన్ని కారణాల చేత చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో బతికిన వాళ్ళు ఉన్నారు, ఇంకా వెడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇవి ఏవైనా సరే పూర్వజన్మ కర్మ ఫలితాన్ని అనుసరించి జరుగుతూ ఉంటాయి అని చెప్పి ఆ శారదానందుడు చెప్పాడు. ఆ మాట విన్న వెంటనే మంత్రి బాధపడ్డాడు. ఇంత గొప్ప బ్రాహ్మణ్ణి చంపడమా, బ్రహ్మహత్యా పాతకం ఇది, ఇది చుట్టుకుంటుంది నాకు రాజుకి కూడా. కాబట్టి ఈ రాజుని బ్రహ్మహత్యా పాతకం నుండి నేను రక్షించాలి, నేను మంత్రిగా ఉన్నందువలన ఆ రాజుని నేను కాపాడాలి అని చెప్పి అనుకున్నాడు. అనుకొని ఆ శారదానందుణ్ణి తన ఇంటికి తీసుకెళ్ళి ఒక భూగృహంలో బంధించేశాడు. అండర్ గ్రౌండ్ అంటారు కదా, ఆ అండర్ గ్రౌండ్ ఇంట్లో బంధించేశాడు. బంధించి అంటే బంధించడం దానిలో ఉంచాడనమాట. ఆ తర్వాత రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా మీరు ఏం చెప్పారో అది నేను చేసేసాను, శారదానందుడిని చంపేశాను అన్నాడు. రాజుగారికి చాలా సంతోషం వేసింది. ఎందుకు సంతోషం వేసింది? ఆ శారదానందుడు బతికే ఉంటే ఆవిడ పుట్టుమచ్చ గురించి ఈయన చెప్పిన విషయం మొత్తం రాజ్యం అంతా పాకుతుంది. అది రాజుగారికి చాలా అవమానకరమైనటువంటి విషయం. కనుక ఏదైతే ఎక్కడ అనుమానం వచ్చిందో ఆ అనుమానం తెచ్చిన వాడిని చంపేస్తే ఇంకా అనుమానం అక్కడితోటే ఆ మచ్చ అలాగా మాసిపోతుంది అని రాజుగారి ఉద్దేశం. ఈ కారణంగా రాజుగారికి మహా సంతోషం అనిపించింది. అమ్మయ్య చాలా మంచి పని చేశావు అని చెప్పి సంతోషపడ్డాడు. ఇలా కొంతకాలం జరిగింది. జరిగిన తర్వాత ఆ రాజుగారి కొడుకు జయపాలుడు వాడు అడవికి వెళ్దామని బయలుదేరాడు వేటాడడం. రాజుగారు రాజుకి వేటాడడం అనేటటువంటిది చాలా వాళ్ళ క్షత్రియ ధర్మం అన్నమాట. ఎందుకు వేటాడాలి అని అంటే ఇప్పట్లాగా పూర్వం నగరాలు పల్లెలు ఎక్కువయ్యి అరణ్యాలు తక్కువ లేవు. అరణ్యాలు ఎక్కువ, ఈ పట్టణాలు కానీ పల్లెలు కానీ తక్కువ. కాబట్టి ఈ భయంకరమైనటువంటి అరణ్యాలలో నుంచి పులులు, సింహాలు, శరభాలు, రకరకాలైనటువంటి విషసర్పాలు, జింకలు ఇవన్నీ వచ్చి ఊళ్ళ మీద పడిపోతూ ఉంటాయి. ఊళ్ళ మీద పడి మనుషుల్ని తినేస్తూ ఉంటాయి. కాబట్టి రాజ్యంలో ప్రజలను రక్షించడం కోసం అని చెప్పి రాజు క్రూర మృగాల్ని చంపడానికని వేటకెడుతూ ఉండేవాడు. అలాగే ఈ రాజకుమారుడు కూడా వేటకు బయలుదేరాడు. ఆ బయలుదేరే సమయంలో ఎన్నో అపశకునాలు వచ్చాయి, భూకంపాలు వచ్చాయి, తర్వాత పిడుగులు పడ్డాయి, ఉల్కలు రాలాయి, తర్వాత ఇంకా రకరకాలైనటువంటి అపశకునాలు వచ్చాయి. ఇన్ని అపశకునాలు వస్తున్నాయి, వేటకెళ్ళడం మంచిది కాదు అని చెప్పి రాజకుమారుడి స్నేహితుడైనటువంటి మంత్రి కుమారుడు బుద్ధిసాగరుడు చెప్పాడు రాజకుమారుడికి, ఎప్పుడైనా సరే వాడి అదృష్టం బాగోకపోతే మంచి మాట కూడా చెడుగానే వినపడుతుంది. అలాగే ఎన్నో మాటలు చెప్పాడు బుద్ధిసాగరుడైనటువంటి బుద్ మంత్రి కుమారుడైనటువంటి బుద్ధిసాగరుడు రాజకుమారుడికి. పాములతో ఆడకూడదు, విషం తినకూడదు, బ్రాహ్మణుల్ని హింసించకూడదు, ఇవన్నీ కూడా చేసినట్లయితే సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా పాపంలో పడతావు, నరకంలో పడతావు. కాబట్టి స్నేహితుల మాటని ఆదరించాలి. నేను నీ మంచి కోసం చెప్తున్నాను, ఇవి అపశకునాలు, వెళ్ళొద్దు. వెళ్ళినట్లయితే ఏదో రకమైనటువంటి చెడుకి నువ్వు గురి అవుతావు అని ఎంతో బుద్ధి చెప్పాడు. ఏదో ఆపద దాపురించినట్లయితే హితుల మాట వినరు అన్నట్టుగా ఆ హితం అనేటటువంటిది వినలేదు ఆ మంత్రి కుమారుడి మాట రాజకుమారుడు జయపాలుడు. నీకు వినాశకాలం వచ్చింది, నువ్వు అనవసరంగా నాకు చెప్తున్నావు, నేనేదో సరదా కోసమని వేటకు పెడుతున్నాను, నువ్వు నాకు అనవసరంగా అడ్డు చెప్తున్నావు, నీ మాటలు నేనేం వినను అని చెప్పి ఆ జయపాలుడు చెప్పాడు. అలాగే తండ్రి కూడా చెప్పాడు, నాయనా వెళ్ళొద్దురా, అడవికి వెడితే ఇప్పుడు సరైనటువంటి సమయం కాదు, మనకి బాగుండలేదు, ఈ అపశకునాలు వస్తున్నాయి. ఇప్పుడు మనమైనా సరే ఎక్కడికైనా బయలుదేరుతున్నాము అని అన్నప్పుడు ఎవరైనా ఒక తుమ్ము తుమ్మారనుకోండి, వెళ్ళటం మానేస్తాం, ఆ పని జరగదేమోనని. లేకపోతే వెళ్ళేటప్పుడు ఏదైనా అవాంతరాలు వస్తాయేమో, లేకపోతే వెళ్తు వెళ్ళినటువంటి పని ఆటంకాలు కలుగుతుందేమో, లేకపోతే పడిపోతామేమో, రకరకాలైనటువంటి ఊహలు వచ్చి మనం మానేస్తాం. అలాగే ఏదో నిప్పు తీసుకొస్తుంటే, పొగతో వస్తూ ఉంటే, రకర తర్వాత నిచ్చెన తీసుకొని ఎదురొస్తూ ఉంటే, ఇలా రకరకాలైనటువంటి శకునాలు చూసుకొని మనం బయలుదేరుతూ ఉంటాం. అలాగే అక్కడ కూడా అపశకునాలు ఉన్నాయి, నువ్వు వెళ్ళొద్దురా నాయన అంటే కూడా ఆ పిల్లవాడు వినలేదు. వినకుండా తండ్రి మాట అనాదరించాడు, మంత్రి కొడుకు బుద్ధిసాగరుడి మాట అనాదరించాడు. సరేనని కొంతమంది సైన్యాన్ని తీసుకొని, పరివారాన్ని, సైన్యం కాదు పరివారాన్ని తీసుకొని అడవికి, భయంకరమైన అడవికి వెళ్ళాడు. ఆ అడవి అంతా ఎలా ఉంది? ఎక్కువగా క్రూర మృగాలు, పులులు, సింహాలు, శరభాలు అంటారు. ఎనిమిది కాళ్ళు ఉన్నాయట అవి. ఒకప్పుడు అవి ఉండేవి, ఇప్పుడు అవి నశించిపోయాయి. ఆ జాతి హంస జాతి నశించిపోయినట్టే ఈ శరభాలు కూడా నశించిపోయాయి. ఈ ప్రకారంగా దట్టమైనటువంటి అడవిలోకి వెళ్ళిపోయాడు. వెనకాల సైన్యం వస్తోందని అనుకున్నాడు పరివారం. వాడు ఒక్కడు గుర్రం మీద ముందుకు వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూశాడు ఆ రాజకుమారుడు. కానీ అక్కడ ఎవ్వరూ కనపడలేదు. తనతో వచ్చిన వాళ్ళు ఏ ఒక్కళ్ళు లేరు. గుర్రం ఒకటే ఉంది తనకి సహాయంగా. సరే, అలాగే ముందుకు వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక చెరువు కనపడింది. ఆ చెరువు దగ్గర గుర్రాన్ని ఆపి తను దిగి గుర్రాన్ని నీటిలో గుర్రానికి నీరు తాగించి తను కూడా ఆ చెరువులో దిగి కాస్త దాహం తీర్చుకుని, అక్కడ చెట్టు ఉంది కాబట్టి అక్కడ చెట్టు ఉంది కాబట్టి ఆ చెట్టు కింద కొంచెం విశ్రాంతి తీసుకుందాము అని చెప్పి కూర్చున్నాడు, లేదా పడుకున్నాడు.
ఇలా కొంతసేపు అయిందో లేదో, అది క్రికారణ్యం కాబట్టి పులి గాండ్రించుకుంటూ వచ్చింది, గట్టిగా అరుచుకుంటూ. ఆ పులి గాండ్రింపు వినేసరికి ఆ గుర్రం కాస్త భయానికి కట్లు తెంపుకొని పారిపోయింది. గుర్రాన్ని చెట్టు కొమ్మ కట్టేశాడు కదా, ఆ చెట్టు కొమ్మ కట్టేసిన గుర్రం కాస్త పులి గాండ్రింపుకి తను కట్టు తెంచుకొని పారిపోయింది గుర్రం. వీడొక్కడు ఉండిపోయాడు ఈ రాజకుమారుడు. వీడు వెంటనే చెట్టు ఎక్కేశాడు, పులి చెట్టు ఎక్కలేదు కదా అని. ఆ చెట్టెక్కి చూసేసరికి పైన ఓ ఎలుగుబంటి కూర్చుంది. ముందు చూస్తే నుయ్య, వెనక చూస్తే గొయ్య వాడికి. ఆ ఎలుగుబంటిని చూసి గజ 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 వణికిపోయాడు, విపరీతంగా భయపడిపోయాడు. అమ్మో ఇది నన్ను తినేస్తుందేమో, కిందకి దిగితే పులి అది చంపేస్తుంది, పైనేమో ఎలుగుబంటి అని వణికిపోయేసరికి ఆ ఎలుగుబంటి, ఒరేయ్ భయపడకు, నేను నిన్నేం చెయ్యను, నువ్వు నా శరణు కోరుకుని వచ్చావు నా దగ్గరికి, నువ్వేం భయపడకు, పులి నుంచి కూడా నిన్ను నేను రక్షిస్తాను, నువ్వు హాయిగా ఉండు, ఇక్కడ కూర్చో, పులిని కూడా ఏం చేయకుండా నేను చూస్తానని చెప్పి చెప్పింది. అభయం ఇచ్చింది జంతువు అయినా సరే. అంటే మనం అందరూ కూడా నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే ముందే మనం తలుపులు వేసేసుకుని ఎవరిని రానివ్వకుండా జాగ్రత్త పడతాం, వాడు వచ్చి ఎక్కడ మన మీద పడతాడో అని. కానీ ఇలాంటి కథల వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఆపదలో ఉన్న వాళ్ళకి ఆపన్న హస్తం అందించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం అనేటటువంటివి మనకి కథలు చెప్తూ ఉన్నాయి. జంతువైనా సరే ఆ ఎలుగుబంటి వాడికి అభయం ఇచ్చింది, ఆదరించింది. కొంతసేపు అయిన తర్వాత ఆ చెట్టు కిందకి వచ్చినటువంటి పులి ఎలుగుబంటిని చూసి, ఓ భల్లూకమా, మానవులు చాలా కృతజ్ఞులు, సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవుల కంటే కూడా మానవులు చాలా కృతజ్ఞులు. మనలో ఉన్నటువంటి ఆత్మీయత, మనలో ఉన్నటువంటి ప్రేమ, మనలో ఉన్నటువంటి ఉపకార గుణం మనుషుల్లో లేవు. వాడు ఇప్పుడు భయంతో నీ దగ్గర ఇలా ఉన్నాడు, కానీ వాళ్ళు మన్ని చంపేస్తారు. ఇంతేకాకుండా మనకున్న ప్రేమ ఆత్మీయతలు మానవుల్లో లేవు అని పులులు, పాములు, సింహాలు ఇవన్నీ మాట్లాడుకుంటుంటే నువ్వు వినలేదా అని పులి ఆ భల్లూకంతో అంది, ఎలుగుబంటితోటి. ఆ ఎలుగుబంటి అంది, వీడు అలాంటి వాడే కానీ నువ్వు అన్నట్టు అలాంటి వాడే కావచ్చు, కాదని నేను అంటల్లా నీ మాట, కానీ వీడు ఇప్పుడు నా శరణు కోరుకుని వచ్చాడు నా దగ్గరికి. శరణు కోరుకుని వచ్చినటువంటి వాడిని చంపడం అనేటటువంటిది ధర్మం కాదు, కాబట్టి నేను ఇతన్ని కిందకి నీకు ఆహారంగా ఇవ్వను అని చెప్పి ఖచ్చితంగా చెప్పింది ఆ ఎలుగుబంటి. చెప్పి ఈ రాజకుమారుడితో అందనమాట, ఒరే నాయన, సాయంత్రం అయిపోయింది, సూర్యాస్తమయం కూడా అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, హాయిగా నీకెప్పుడు నిద్రొస్తే అప్పుడు నా ఒళ్ళో పడుకో, నీకేమీ భయం లేదు, చాలా సుఖంగా నిద్రపోమ్మని చెప్పి చెప్పింది ఆ ఎలుగుబంటి రాజకుమారుడికి. వాడు కూడా చాలా ఆనందంగా చెప్తున్నాడనమాట. యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు, దక్షిణలు ఇస్తారు, ఎన్నో చేస్తారు, వీటన్నిటికంటే కూడా ప్రాణరక్షణతో వచ్చినటువంటి వాడిని రక్షించడమే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి నీకు నేను ఎంతో రుణపడి ఉంటాను, నా ప్రాణభీతిని పోగొట్టావు అని చెప్పి చాలా సంతోషపడి వాడు ఆ ఎలుగుబంటి ఒళ్ళో పడుకుని నిద్రపోయాడు సుఖంగా. తర్వాత ఏం జరిగింది అనేటటువంటి విషయాన్ని రేపటి భాగంలో చెప్పుకుందాం.